కాబట్టి గణపతికి, కాబట్టి మనం సంతోషిమాత పూజ చేసినప్పుడు ముఖ్యంగా పులుపు ఎందుకు తినకూడదో చెప్తాను. పులుపు తమో గుణం. ఏ గుణమమ్మా? తమో గుణం. తమో గుణాన్ని లేకుండా చేసినటువంటి పూజ సంతోషిమాతకు చేస్తే మన ఇంట్లో కష్టాలు తీరుతాయని, అలాగే శుభప్రదమైనటువంటి గుణాన్ని అందిస్తుందని ప్రతీతి. కాబట్టి మనం పొరపాటును కూడా మా అరటి పండు కూడా పులుపుగా ఉంటే తీసుకోకూడదు. మీరు అరటి పండు సంతోషిమాత పూజ చేసుకునే వారు ఉద్యాపన కానీ వ్రతం కానీ చేసిన రోజు, అంటే మామూలు పూజ కానీ కాదు, ఉద్యాపన కానీ వ్రతం కానీ చేసుకునేవాళ్ళు, మామూలుగా వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళకి తప్పలేదు. మీకు ఎవరైనా ఉద్యాపన చేసినా పులుపు తినకూడదు. పులుపుకి ఇంకొక కూడా ఉంది. సంతోషిమాత పులుపు అనేటువంటిది కూడా దాన్ని తీసుకుంటే చేస్తాం. ముఖ్యంగా సంతోషిమాత కుంకుమ పూజ చేసినప్పుడు తెల్ల పుష్పాలు ఉంటే చాలా మంచిది. తెల్ల పుష్పాలు ఎవరైనా తీసుకొచ్చి పూజ చేస్తే చాలా శుభప్రదంగా ఉంటుంది, కొరత లేకుండా చేస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్యన ఏవైనా అనుకోనటువంటి ఇబ్బందులు ఏర్పడితే సంతోషిమాతకి తెల్ల పుష్పాలతో పూజ చేస్తే ఆ యొక్క దోషం పోతుంది. అర్థమైందా? కాబట్టి మీరు సంతోషిమాత పూజ చేసిన సంతోషం 9 నెలలు అయింది.
అర్థమైంది.
ఇక్కడ
అక్కడ చాలా పెద్దగా ప్రతిసారి కూడా.
దీనికి ఏమైనా గిడుగులు పెడతారా? పెట్టేస్తారా? ఆయన కుచేలుడు ప్రేమతో అటుకులు ఇచ్చాడు. అటుకులు ఇచ్చాడని మనం కూడా ప్రేమతో అటుకులు ఇస్తాం. మన వాళ్ళు ఏం చేస్తారంటే పంచభక్ష పరమాన్నాన్ని అటుకులే పెడతారు. అటుకులు పెట్టేటప్పుడు ఇవన్నీ వండడానికి బద్ధకం అయ్యేమో కానీ, అంటే ఒకవేళ కృష్ణుడికి వెళ్తే వెన్న పెడతారు. మీరు బృందావనం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా? బృందావనం ఒక్క అమ్మాయి వెళ్ళింది, లలితక్క ఒక్కటే వెళ్ళింది, ఈ అమ్మాయి వెళ్ళింది. బృందావనంలో యుగలమూర్తిని చూసారా? బాంకే విహారి మందిర్ యుగలమూర్తి ఉంటాడు అక్కడ. అది ఎలా వచ్చింది తెలుసా? ఒక భక్తుడు గోస్వామి పూజ చేస్తూ ఉన్నాడు. ఆయన పూజ చేస్తుండేవాడు. ఆయన పూజ చేస్తూ ఉంటే ఒకరోజు స్వామివారు కనిపించి, నీకు నేను తొందరలో వస్తానని చెప్పాడు. చెప్తూ అవతల వాడికి చెప్పాడు. అవతల వాడు ఎవరో ఎక్కడి నుంచి వస్తాడో కూడా చెప్పాడు, నేను వస్తున్నాను. అంటే నీకు ప్రతి ఫలానా శనివారం నాడు మధ్యాహ్నం నీకు వస్తాను 10 గంటలకు 11 గంటలకి అన్నాను. అయితే ఈయన తన శిష్యులకు చెప్పాడు, ఈరోజు ఆయన వచ్చేస్తున్నాడు, వాళ్ళిద్దరు వచ్చేస్తున్నారు, వాళ్ళిద్దరు అంటే రాధాకృష్ణుడు, వాళ్ళిద్దరు వచ్చేస్తున్నారు, వాళ్ళిద్దరు వచ్చేస్తున్నారు అన్నాడు. దీని అందరూ ఆయన ఆకృతి చూసి అందరూ చూస్తూ ఉండడం మొదలెట్టారు. ఈలోగా ఒక పెట్టె పట్టుకొని ఒక సిపాయి వచ్చాడు. సిపాయి వచ్చి అతను తీసి ఇచ్చాడు. తీస్తే అగో వచ్చేసాను చూసి ఆనందంతో తబ్బిబ్బయ్యాడు. అది చూస్తే బంగారం రాధాకృష్ణుడు, బంగారంతోనే రాధాకృష్ణుడు. ఆ బంగారం రాధాకృష్ణుడు తీసుకుంటే ఆనందంతో పరవశం అయిపోయాడు. ఇంతలో అతను ఎవరంటే ఒక రాజు గోస్వామి పనిచేస్తుంటే భటుడు. అతనికి ఒక చూస్తూ చూస్తుండగా ఒక పెట్టి దొరికింది. ఈ పెట్టిలో బంగారం ఉంది కదా, హాయిగా ఇంటికి వెళ్ళి హ్యాపీగా పడుకోవచ్చు అని తీసుకెళ్ళి చూస్తే ఇంట్లో బంగారం ఇది ఉంది, ఇది బంగారమే. కానీ ఆయన చెప్పాడు, నువ్వు ఈ బంగారాన్ని తీసుకొని ఈ వస్తువు తీసుకొని పలానా దగ్గర ఒక గోస్వామి ఉంటాడు, ఆయనకి ఇచ్చి ఇచ్చేయమన్నాడు. ఆయన ఆశ్చర్యపోయాడు. తెల్లవారు ముందే స్నానం చేసి వెంటనే పట్టుకొని వచ్చాడు. వచ్చి ఇది ఎక్కడ దొరికిందని చెప్పాడు. స్వామి నా తప్పు అయింది, బంగారం దొరికింది కదా ఇంట్లో పెట్టుకొని హాయిగా జీవిస్తాం అనుకున్నాను, ఇది రాధాకృష్ణుంది కాబట్టి మీకు ఇచ్చాను, నన్ను క్షమించమంటే రాధాకృష్ణ నాకు చెప్పాడు వస్తున్నానని చెప్పాడు. రాధాకృష్ణ వచ్చింది పెట్టుకొని ఆ పెట్టుకున్న తర్వాత ఆ పెట్టి అంత ఖాళీ కదా, అందరూ చూశారు. ఈ ఖాళీ పెట్టి నీకు స్వామి ఇమ్మన్నారు తిరిగి ఆ రాధాకృష్ణ మళ్ళీ ఆయనకి ఇచ్చేయమన్నారు. పెట్టి ఇచ్చేశారు. పెట్టి పట్టుకెళ్ళిపోవాలని అంటే పెట్టిని పట్టుకెళ్ళడానికి ఎత్తుకున్నాడు. ఎత్తుకుంటే బరువు లేవట్లే అతనికి, బరువు లేవట్లే. తీసి చూస్తే దాని నిండా నాణేలు ఉన్నాయి. వాడికి కావాల్సింది బంగారం కదా, వాడికి కావాల్సింది కృష్ణుని ఇచ్చాడు, కృష్ణుని ఇక్కడ పంపించాడు. అదే బాంకీ విహారీ, అదే యుగలమూర్తి రాధాకృష్ణులు కలిసి ఉంటారు. యుగలమూర్తి అంటే రాధాకృష్ణులు చాలా అద్భుతంగా ఉంటుంది. అర్థమైందమ్మా? అందుకోసం ఏంటంటే ఈ ప్రపంచంలో భగవంతుడు నిశ్చయాత్మకమైనటువంటి దాన్ని నిర్ణయించుకుంటే మనం ఏం చేయలేం. ఒక నెల కింద, 2 నెలల కిందట ఇక్కడ యాగం జరుగుతుందని మీరు అనుకోలేదు, నేను అనుకోలేదు. 2-3 నెలల కిందట అది అయింది. ఎక్కడో చేద్దామంటే ఇక్కడ అయింది. అర్థమైందా? కాబట్టి ఎవరో వస్తారనుకుంటే మీ అందరూ సేవ చేశారు, నేను మాత్రం ఖాళీగా కూర్చొని మీ అందరికి సేవ చేయమని చెప్పాను. అర్థమైందమ్మా? కాబట్టి ఎవరిది ఎప్పుడు ఎక్కడ పడాలో ఆయన చూసుకుంటారు. భగవంతుని కృప, భగవంతుని కృప ప్రకారమే జరుగుతుంది. అర్థమైందమ్మా? ఈ కృపని మనం చెప్పలేము. అలాగే ఇప్పుడు మనకి జరగబోయేటువంటి రోజుల్లో భక్తి ప్రధానమైనటువంటిది. రాబోయేవన్నీ కూడా ఎక్కువ మంది ఇప్పుడు కలి యొక్క ప్రభావం కాబట్టి కలియుగే ప్రథమ పాద దీని కూడా ద్వితీయ పరార్ధే అంటే రెండో కల్పం జరుగుతుంది. మన దీంట్లో ద్వితీయ పరార్ధే 4 పాదాల్లో ద్వితీయ పరార్ధే అంటే ఇప్పుడు రెండోది. అంటే ఇప్పుడు ఈ సృష్టి ప్రకారం ఒక 25 సంవత్సరాలు, 25,000 సంవత్సరాలు అయిపోయింది. 100 సంవత్సరాలు బ్రహ్మ ఆయుస్సు, 25 సంవత్సరాలు అయిపోయి ఇప్పుడు 25 సంవత్సరాలు, ఇప్పుడు రెండోది బ్రహ్మకి. అంటే ఇప్పుడు 50వ సంవత్సరం నడుస్తుంది బ్రహ్మదేవుడికి, ఇప్పుడు నడుస్తున్న సృష్టిలో ఉండే బ్రహ్మదేవుడికి. ఇది కాకుండా ఇంకా 50 సంవత్సరాలు ఉంది. అర్థమైందా? ఒక ప్రళయం అయితే ఆయనకు ఒక హాఫ్ డే, ఒక ప్రళయం వరకు కూడా 28 మనువులు పోయిన తర్వాత వచ్చినటువంటి ప్రళయాలు 28 మనువులు ఇప్పుడు మనకి అర్థమైందా? 28 మనువులు పోతే వచ్చే ఒకటి ఒక్క ఆయనకి ఒక్క పగలు. ఇది ప్రళయం అయిపోతే మళ్ళీ పుట్టుకొస్తే ఆ ప్రళయంలో జరిగినటువంటి ఆ అన్నింటిలో ఉండిపోయిన తర్వాత లేచిన తర్వాత వచ్చేది ఒక రాత్రి. ఇలాంటివి 28 మనువులు వెళ్ళిపోయారు మనకి. ఎంతమంది వెళ్ళిపోయారు? 28 మంది మనువులు వెళ్ళిపోతే ఆయనకు ఒక్కరోజు. ఎన్ని రోజులు? ఒక్కరోజు. ఒక దానికి ఎన్ని లక్షలు? ఎన్ని? 43,20,000 సంవత్సరములు ఒక్క మనువు యొక్క ఆయుష్ అన్నమాట. 43,000. అర్థమైందా? ఇలాంటి ఎన్ని పోవాలి, మన వయసు ఎంత? అలాగా ఈ సృష్టిలో ఈ ధర్మాన్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. ఈ కలియుగంలో ప్రథమ పాదం అంటే 1,08,000 సంవత్సరాల వరకు కూడా ప్రథమ పాదం ఉంటుంది. 1,08,000 సంవత్సరాలు ప్రథమ పాదం ఉంటుంది. రెండవ పాదం ఒక్క రోజు వస్తుంది. ఈ ప్రథమ పాదంలోనే కలి ఎంత పెడితే రెండవ పాదంలో ఎలా ఉంటాడు? దండం పెట్టిన వాళ్ళని ఆడవాళ్ళని ఇంట్లోకి రానివ్వరు కొంతమంది మగవాళ్ళు. షికారులకి సినిమాలకి రోడ్ల మీద తిరుగుతుంటే హ్యాపీగా రానిస్తారు. అలా అయిపోయింది రాష్ట్రం. ఇప్పుడు లక్షణాలు చూపిస్తున్నాడు, మళ్ళీ తర్వాత మంచి అవుతుంది. మళ్ళీ ఈ 20 నుంచి 30-40 సంవత్సరాల లోపే, 20 నుంచి 30-40 సంవత్సరాల లోపే మనకి చాలా మంచి రోజులు రాబోతున్నాయి, మంచి పరిపాలన రాబోతుంది. మొత్తం మళ్ళీ రాజరికమే వస్తుంది, ప్రజాస్వామ్యం పోతుంది. రాజరికం వచ్చి ఏకఛత్రాధిపత్యం కలిగినటువంటి రాజు వచ్చి పరిపాలన చేస్తారు. అధర్మం అంతే, ఎవరు చేసినా అధర్మమే కదమ్మా. కాబట్టి మళ్ళీ రాజరికం రాబోతుంది. దీనికి ప్రతీతిగా మీకు చెప్పాను నేను, విపరీతమైనటువంటి ప్రమాదాలు జరుగుతాయి, విపరీతమైన ప్రమాదాలు. సుమారుగా నాకు తెలిసి ఒక 300 కోట్ల జనాభా చనిపోతారు. ఎంతమందమ్మా? 300 కోట్ల జనాభా చెప్పినట్టున్నాను, ఇంకా పైగా జనాభా చనిపోతారు. ఈ దశ 2, 3, 4 దశాబ్దాల కాలం రోగాలు వస్తాయి. చూస్తుండగా మాట్లాడుతుండగా చనిపోతారు, చూస్తుండగా మాట్లాడుతుండగా చనిపోతారు. కాబట్టి మీరు చేసే పూజ, వ్రతము, ధ్యానము, ఇవే నామ సంకీర్తన, ఇవే మనల్ని కాపాడుతాయి. వాటి జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై సంతోషి మాతాకి, సంతోషి మాతాకి జై. శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. మనం అందరం కూడా సుఖ సంతోషాలతో మీరు అందరూ ఉండాలని కోరుకుంటూ ఆ సంతోషిమాత ఆశీస్సులు, అలాగే భగవంతుని ఆశీస్సులు, మీరు కొలిచేటువంటి భగవంతుని ఆశీస్సులు, మీ పెద్దల ఆశీస్సులు అందరూ ఉండాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ. అమ్మ అందరికీ ఇంకా 2, 3 రోజులు, 3, 4 రోజులు.